Audio Jungle.
Welcome to T J nine news. ఏపీలో నకిలీ సిగరెట్ల కట్టలు కలకలం రేపుతున్నాయి. అంతేకాదు, ఈ ఫేక్ సిగరెట్లలో వాడేందుకు ఉపయోగిస్తున్న రెండు టన్నుల గంజాయి, పది టన్నుల చైనీస్ గార్లిక్ సైతం పట్టుబడటం సంచలనం రేపుతోంది. వీటిని కిరాణా షాపులు, పాన్ డబ్బాల్లో స్పెషల్ రేట్లకు అమ్ముతున్నట్లు గుర్తించిన అధికారులు దాడులు చేయడంతో భయంకరమైన గుట్టురట్టయింది. గుంటూరులోని జిందాల్ వేస్ట్ ఎనర్జీ మేనేజ్మెంట్ కంపెనీలో భారీగా నకిలీ సిగరెట్లు, గంజాయి, పది టన్నుల చైనీస్ గార్లిక్ను ధ్వంసం చేసినట్లు కస్టమ్స్ అధికారి నరసింహారెడ్డి తెలిపారు. సెంట్రల్ జీఎస్టీ కస్టమ్స్ అధికారులు చేపట్టిన ఆపరేషన్లో తొమ్మిది కోట్ల విలువైన నకిలీ సిగరెట్లను ధ్వంసం చేసినట్లు చెప్పారు. అలాగే ఇందులో వాడేందుకు వినియోగిస్తున్న మూడు కోట్ల విలువైన రెండు టన్నుల గంజాయిని కూడా గుర్తించి కాల్చివేసినట్లు తెలిపారు. ఫేక్ సిగరెట్లు, ఇల్లీగల్గా వచ్చే ఇంటర్నేషనల్ సిగరెట్ల పైన ప్రత్యేక దృష్టి పెట్టాం. నేపాల్, కోల్కతా సరిహద్దు నుంచి అక్రమంగా మన దేశంలోకి తీసుకువచ్చిన పది టన్నుల చైనీస్ గార్లిక్ పట్టుకున్నాం. గంజాయి ప్యాకెట్స్ను గుర్తించాం. వీటిని సరఫరా చేస్తున్న స్మగ్లర్లను అరెస్టు చేసి వైజాగ్ కోర్టులో ప్రవేశపెట్టామని పోలీసులు తెలిపారు.
అదేవిధంగా కస్టమ్స్ విజయవాడ వారు దాదాపు ఆరున్నర కోట్ల విలువైన సిగరెట్స్ని సీజ్ చేసిన వాటిని మన జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ఫెసిలిటీ ఏదైతే ఉందో గుంటూరులో, దాంట్లో ఇన్సినరేట్ చేయడం జరుగుతూ ఉంది. దీంతో పాటుగా డి దాదాపు మూడు కోట్ల రూపాయల విలువైన రెండు వన్ రెండు వేల కేజీల పైన గాంజాయిని ఈరోజు ఇక్కడ డిస్పోజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో ఈ భారీగా ఫేక్ సిగరెట్లు, అదేవిధంగా ఇల్లీగల్గా ఇంపోర్ట్ అయిన సిగరెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మా డిపార్ట్మెంట్ దృష్టి సారించింది. మా అధికారులందరూ కూడా గత కొంతకాలంగా వాటి మీద తీవ్రంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో దాడులు చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నిన్న సిగరెట్స్ సంబంధించి ఇద్దరు స్మగ్లింగ్ యాక్టివిటీస్లో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వైజాగ్లో ఉన్న న్యాయస్థానంలో ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, ఎవరైతే ఈ ఇల్లీగల్ సిగరెట్స్ చట్టపరమైన ఎటువంటి నాణ్యత లేని, లోగోలు లేని, ప్రమాణాలు పాటించని సిగరెట్స్ ఇంపోర్టెడ్ అయినా లేదా డొమెస్టిక్ అయినా కానీ అవన్నీ అమ్మటము, కొనటము, నిల్వ చేయటము, వాటిని ట్రేడ్ చేయటము, ఇవన్నీ కూడా చట్టరీత్యా నేరం. వాటికి ఎవరైతే పాల్పడతారో వారందరికీ కూడా శిక్షలు తప్పనిసరిగా ఉంటాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని అటువంటి సిగరెట్స్ని ప్రోత్సహించకూడదని ప్రజలను, అదేవిధంగా వ్యాపారులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.